హాయ్ అండి, welcome back to my channel Mounika Reddy. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఈరోజు మేము సంక్రాంతి ఫెస్టివల్ చాలా బాగా జరుపుకున్నామండి. అక్కడ మేమైతే గంగమ్మనైతే ఇలా పూజిస్తాము. ఎందుకంటే మా మా నడివీధి గంగమ్మ కాబట్టి మేము ప్రతి సంక్రాంతికి ఇలా పూజించి పూజిస్తాము. ఇంకా అయితే యాటలు అనేటివి నరుకుతాము. యాటలు నరికిన తర్వాత ఎవరైతే కోళ్ళు కోసుకుంటారో వాళ్ళైతే కోళ్ళను కూడా కోస్తారనమాట. ఇంకైతే కోరికలు కోరుకున్న వాళ్ళంతా ఇలా చీర సారే పెడతారు, బోనం పెడతారు. ఇంకా అయితే ఇలా చాకలమ్మ అనే ఆమె ఉంటుంది కదా, ఆమె అయితే పసుపు నీళ్ళు చల్లేసి వేపాకు పెట్టి దాని మీద గుడ్డ వేసి అందులో కమ్మలు పెట్టేసి ఇంకా అందరూ దాంట్లో దోశలు ఇలా అన్నం ఉండలు ఇవి పెట్టేస్తారనమాట. అవైతే మూట కట్టేసుకొని ఇలా ముందుకు వస్తుంది గుడి పక్కకి. అందరూ సలవ్ సల్ అంటూ వస్తూ ఉంటారు. వాళ్ళ మీద అయితే పసుపు నీళ్ళు అనేటివి చల్లుతారు. ఇంకా అయితే వాళ్ళు ముందుకు వెళ్ళిన తర్వాత ఆమె ఆ మూటను తీసుకొని ఇలా రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. ఆ మూటలో ఉన్న అన్నము, దోశలు ఇలా అవన్నీ తిన్ వాళ్ళే తింటారనమాట. పది మందికి పెడతారు. అది తింటే చాలా మంచిదంట. నాకు తెలీదు, చాలామంది చెప్పారు. ఇంకా అయితే పూజ అయితే చేశారు కదా, బాగా చేశారు. వర్షం అయితే ఫుల్గా వచ్చేసింది. చాలా బాగా చేయాలనుకున్నారు. ఇంకా అయితే కాకపోతే వర్షం అయితే ఫుల్గా రావడం వల్ల అందరూ వానలో తడుస్తూ లాస్ట్కి ఇలా చేశారు. కాకపోతే బాగా చేశాము. ఇంకైతే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ ఈవినింగ్ అయ్యాక ఇలా పిల్లలైతే సందడి చేస్తున్నారు చిట్ల కుప్ప దగ్గర, కాటం కాటంరాజు దగ్గర ఇలా క్రాకర్స్ కాలుస్తూ వాళ్ళ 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 హడావిడిలో వాళ్ళ ఆనందంలో వాళ్ళు ఉన్నారు. చూసారా, క్రాకర్స్ పేల్చుకుంటూ పిల్లలంతా ఎంత ఆనందంగా ఉన్నారు. ఇంకా అయితే ప్రసాదం వండేశారు. తర్వాత ఇలా చిట్లా కుప్పకైతే నిప్పు అంటించేశారు. పిల్లలైతే క్రాకర్స్ పేల్చుకుంటూ చాలా ఆనందంగా ఉన్నారు. ఇంకైతే మా జనమంతా ఇలా మా అత్త వాళ్ళు, ఇలా అక్క వాళ్ళు, బావ వాళ్ళు, ఇంకా అయితే మా ఊరు వాళ్ళంతా అయితే చిట్లా కుప్పని చూస్తూ ఇక్కడే ఉన్నారు. ఇంకైతే మొత్తం నానిపోయింది. కాకపోతే దానికి కష్టపడి ఇలా మా వాళ్ళు ఏదో ట్రై చేసి కాల్ చేశారు లాస్ట్కి. చిట్ల కుప్పనైతే అలాగే పెట్టకూడదంట, అలానే పెడితే అదొక అనర్థం అని అంటారంట. ఇంకా అయితే ఫైనల్గా అయితే మా చిట్ల కుప్ప అయితే ఇలా కాలిపోయింది. ఇంకా అయితే సంక్రాంతి ఫెస్టివల్ అయితే అయిపోయింది. చాలా బాగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో నాకు కమెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే please like, share and subscribe friends. Bye bye.